వైకాపా నాయకులు భూమిని కబ్జా చేసి తిరిగి అడిగితే తమపైనే దాడి చేశారని అనంతపురానికి చెందిన దంపతులు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం రూరల్ కురుగుంట గ్రామంలో ఐదు పాయింట్ రెండు ఎకరాల భూమిని కొందరు వైకాపా నాయకులు కబ్జా చేశారని ఆరోపించారు. స్థలం తమకే చెందుతుందని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా వైకాపా నాయకులు స్థలాన్ని ఖాళీ చేయటం లేదని వాపోయారు. వారిని ఖాళీ చేయిస్తామని అదే వర్గానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఐదు లక్షలు డబ్బులు వసూలు చేశారని, తీరా ఖాళీ చేయించకపోగా డబ్బులు వెనక్కి అడిగితే దాడి చేశారని వాపోయారు.
వైసీపీ లీడర్స్ మా ల్యాండ్ కబ్జా చేసినాడు. శాంసన్ రవి ఇంకా వేరే వాళ్ళందరూ కబ్జా చేసినాడు మా ల్యాండ్. ఆ ల్యాండ్ విషయం మేము సెవెన్ ఎఫ్ఐఆర్స్ కూడా చేసినాడు, క్రిమినల్ ట్రేస్ పాసింగ్. మళ్ళీ మేము డిస్ట్రిక్ట్ కోర్ట్ నుంచి జడ్జ్మెంట్ ఇంకా పర్మనెంట్ ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చినాం. హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ తీసుకొని వచ్చినాం, రెవెన్యూ నుంచి కూడా ఆర్డర్ తీసుకొని వచ్చినాం. మా ల్యాండ్ వాళ్ళు ఖాళీ చేయించలేదు. మళ్ళీ మహేష్ నాయక్ ఇంకా నాగేంద్ర నాయక్ వీళ్ళు two lakhs fifty two lakhs fifty five lakhs మా నుంచి తీసుకున్నాడు ల్యాండ్ ఖాళీ చేయించి. వాళ్ళు అమౌంట్ తీసుకొని ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది, ల్యాండ్ కూడా ఖాళీ చేయించలేదు, మా అమౌంట్ కూడా లేదు ఇస్తున్నారు. మా అమౌంట్ మాకు ఇచ్చేసండి ఎలా అంటే వాళ్ళందరూ మాకు ఫైటింగ్ చేసేకి కొట్లాడికి వస్తున్నారు. స్టోన్స్తో ఇంకా నైఫ్తో రాయితో వీళ్ళందరూ తీసుకొని మాకు కొట్టికి వచ్చినారు. మా నా హ్యాండ్ ఫ్రాక్చర్ అయిపోయింది, నా వైఫ్కి కూడా కొట్టినారు, మా బైక్ కూడా అంతా ఇరిగి కొట్టినారు. మా బైక్ కూడా వాళ్ళ కస్టడీలో ఉంది. మాకు న్యాయం చేయండి, మా ల్యాండ్ మాకు ఇప్పియండి, మా అమౌంట్ మాకు ఇప్పియండి. అదే ఎస్పీ సార్.